అందరికీ నమస్తే అండి, welcome to my channel.
ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు చింతపండుతో ఇంటిల్లి పాదికి అంటే పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సరిపోయేలాగా అయితే ఒక రెసిపీ చూపిస్తున్నా అండి. ఒక కప్పు పల్లీలు తీసుకొని వేయించుకుంటున్నా. ఇవి వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి, పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత ఇది పొడి అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని స్మూత్గా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. మా ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు నేను అప్పుడప్పుడు చేసే రెసిపీ అండి ఇది. సో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇలా పేస్ట్లు అయిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పు చింతపండు తీసుకొని నీళ్ళల్లో వేసుకొని ఒకసారి కడుక్కొని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇది నానిన తర్వాత దీన్ని మంచిగా విసుక్కొని మనం పచ్చి పులుసుకు కానీ పప్పుచారు కానీ చింతపండు ఎట్లయితే విసుక్కొని రెడీ చేసుకుంటామో రసము అట్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలను పేస్ట్లా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ను ఈ చింతపండు రసంలోకి పోసుకోవాలి. కావాలంటే ఇంకో కొంచెం వాటర్ వేసుకొని మరీ పుల్లగా మరీ చప్పగా లేకుండా వాటర్ వేసుకుంటూ అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. మరీ పుల్లగా ఉండొద్దు, మరీ చప్పగా ఉండొద్దు. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నా. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నా. తాలింపులో ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులతో పాటు దీంట్లో పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఇంకా పసుపు కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నా. దీనికి కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. మరి ఈ రెసిపీకి మీరు ఏం పేరు పెడతారో చెప్పండి. ఎందుకంటే నేనైతే ప్రతిసారి చేసుకుంటా కానీ దీనికైతే నేను ఒక పేరు అయితే అనుకోలేదండి. సో మీరైతే చెప్పండి. మీరు చెప్పిన తర్వాత నేనైతే టైటిల్లో అదే పేరు పెడతాను. ఎక్కువ కామెంట్స్ వస్తే కనుక పెడతాను. సో తాలింపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో నేను పసుపు వేసుకొని ఇంకా ఆ తాలింపునైతే ఆ రసంలోకి వేసుకుంటున్నా. ఇప్పుడు కావాలి అనుకుంటే మనం ఇట్లే తినొచ్చండి, లేదు మనకు కావాలంటే దీన్ని మసలు పెట్టుకోవచ్చు. నేను రెండు విధాలుగా చేస్తుంటాను కాబట్టి మీకు రెండు విధాలుగా చూపిస్తున్నా. ఇట్లే తినాలనుకుంటే పైన కొత్తిమీర ఇంకొక ఆనియన్స్ వేసుకొని మనం తినొచ్చు. లేదు అనుకుంటే దీన్ని ఒక 5 నిమిషాలు అయితే మసలు పెట్టుకోవాలి. మసిలిన తర్వాత దీంట్లో శనగపిండి బజ్జీలు అండి. ఈ బజ్జీలు చేసుకొని దీంట్లో వేసుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో. బజ్జీలు లేకపోతే బూందీ ఉంటుంది కదా, మనకు షాప్లో కొనుక్కున్నది కావచ్చు, లేదంటే మన ఇంట్లో ఉన్న బూందీ కావచ్చు, మిక్చర్ కావచ్చు, ఏదైనా పైన వేసుకొని తింటే ఇంకా చూడండి పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తినే మంచి రెసిపీ అండి.